చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మోనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మోనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, ఆయటి బోనంగా జీవరాశులు ఎదకొచ్చే వాసన, ఊసిల్లగడ్డై ఊరుతుంటే నేతి బట్టు వాసన, ఆరిద్ర పురుగులు ఎర్రగా భూతల్లి ఎదలా ఊరగా, నీటి గలగలలు కోటి తుమ్మెదలు సారిగమలై పాడగా, చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మోనో కాదో మట్టి పెళ్ళ వాసన.